నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, జూలై మాసం, అందులో ఆషాఢ మాసం, సింహరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి పరిస్థితులు, సిచ్యువేషన్స్ కావచ్చు వీళ్ళు ఫేస్ చేయబోతున్నారు, దాన్ని ఎలా ఎదుర్కోవాలి, వీళ్ళ టైం ఎలా నడుస్తుంది ప్రజెంట్, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అద్భుతంగా ఉంది వీళ్ళకి జూలై మాసం. ఎందుకంటే శుక్రుడు 10వ ఇంట్లో, మీ గర్ల్ ఫ్రెండ్ వల్ల మీకు పేరు రాబోతుంది, మీ భార్య వల్ల మీకు పేరు రాబోతుంది, మీరు చేసే లగ్జరీ వల్ల మీకు పేరు రాబోతుంది. ఇప్పుడు నేనే ఉన్నా, ఫర్ ఎగ్జాంపుల్ నాకు గర్ల్ ఫ్రెండ్ ఉందనుకుందాం, నా గర్ల్ ఫ్రెండ్ వల్ల నాకు పేరు వస్తుంది. మీకు గర్ల్ ఫ్రెండ్ ఉందనుకుందాం, మీ గర్ల్ ఫ్రెండ్ వల్ల మీకు పేరు వస్తుంది. ఇప్పుడు నాకేదో గర్ల్ ఫ్రెండ్ ఉంది, ఆమె నెలకు 1 కోటి రూపాయలు సంపాదిస్తుంది, పేరు నాకే కదా వచ్చేది. అరే నా గర్ల్ ఫ్రెండ్ అని. నా భార్య ఒక వ్యాపారం పెట్టింది, ఒక కొబ్బరికాయల షాపు, ఒక పిన్నిసులు, ఒక పౌడరు, ఒక చీర, ఒక క్యాండిల్స్ ఏదో అమ్ముతుంది. ఆ వ్యాపారం బాగా నడుస్తుంది, దానివల్ల మనకే కదా పేరు. సో మీ జీవితంలో ఉన్న స్త్రీ వల్ల, గర్ల్ ఫ్రెండ్ అని చెప్పకూడదు, మీ జీవితంలో ఉన్న స్త్రీ అని చెప్పాలి. మీ జీవితంలో ఉన్న స్త్రీ వల్ల మీకు పేరు రాబోతుంది, ఎస్పెషల్లీ మగవాళ్ళకి. అయినా నేనేం పట్టించుకున్నాను, ఎవరేమనుకున్నా నేను చెప్పేది నేను చెప్తూ ఉంటాను, మన ఎవరికి తగ్గేది లేదు. అయినా ఒక మర్యాద ఉండాలి సొసైటీకి, మరి అంత పిల్లలు పెద్దవాళ్ళు అందరూ చూస్తూ ఉంటారు కాబట్టి ఒక మర్యాద మాట్లాడదాం. సో గురువు 12వ ఇంట్లో అంటే ఏంటి? గురువు లగ్నానికి సపోర్ట్ చేస్తున్నాడు. దేవుడు, గాడ్ is supporting you. దేవుడు మిమ్మల్ని సపోర్ట్ చేస్తున్నాడు అంటే మీలో ఒక చైతన్యం అనేది వస్తుంది, ఒక స్పిరిచువాలిటీ అనేది డెవలప్ అవుతుంది. ఎందుకంటే లగ్నంలో కేతువు కుజుడు, మీలో ఒక స్పిరిచువాలిటీ డెవలప్ అయ్యి మీరు మానసికంగా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. దాంతోపాటు మీలో జీవితంలో ఉన్న స్త్రీ వల్ల మీకు పేరు వస్తుంది. చాలా మంచి సమయం. ఒక విషయం చెప్తా, ప్రతి మనిషికి జీవితంలో కష్టం ఉంటుంది. కష్టం రావడానికి కారణం ఏంటంటే ప్రారబ్ధం. ప్రతి మనిషికి కష్టం ఉంటుంది. ఆ ప్రారబ్ధాన్ని తొలగించాలి మనం. తొలగించాలంటే ఏం చేయాలి? నామస్మరణ చేయాలి, గుడికి వెళ్ళాలి. నామస్మరణ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎప్పుడు కూడా రాధా రాధా రాధా, సీత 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 ఈ నామస్మరణ చేస్తూ ఉంటా. చేయడం వల్ల నాకు ఉన్న చెడు కర్మ, ప్రతి మనిషికి కొంచెం చెడు కర్మ ఉంటుంది, అది తొలగిపోతూ ఉంటుంది. సో ప్రతి మనిషి నామస్మరణ చేయాలి. రోజుకి కనీసం అరగంట రాధా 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 రాధా, సీత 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 సీత, ఒక్కటే పేరు చెప్పాలి. ఒక్కటే పేరు గుర్తుపెట్టుకోండి. ఒక్కటే ప్రయత్నం. ఆర్సీబీ గెలుపు కోసం 18 సంవత్సరాలు పోరాడుతూనే ఉంది.
గెలుపు వచ్చి తీరింది, చచ్చినట్టు వచ్చింది అది. ఇక్కడ నామస్మరణ ఒక్కటే పేరు చేయాలి. ఇప్పుడు నేనున్నా రాధా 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 రాధా, ఒక్కటే పేరు. ఏ పూజ అవసరం లేదు, ఏ హోమం అవసరం లేదు. ఆ పూజలు ఆ హోమాలు ఏంటంటే శుభకార్యాలు. కానీ మన జీవితంలో పాపకర్మలు తొలగిపోవాలంటే అతి ఉత్తమైన మార్గం నామస్మరణ. ఇప్పుడు కలియుగంలో భూమి మీద నేను ఈ పూజ చేయిస్తాను, ఈ గుడికి వెళ్తాను, ఈ గురుగారి దగ్గరికి వెళ్తాను, ఏం అవసరం లేదు. నామస్మరణ చాలు. ఒక్కటే నామం, పెద్ద పెద్ద మంత్రాలు చదవాల్సిన అవసరం లేదు. నామస్మరణ, రాధా రాధా రాధా. నువ్వేం తింటున్నావు అంటే నేను నామం తింటున్నా. ఆ పేరు మన బాడీలో ప్రతి రోమంలో వెళ్ళిపోవాలి. మనకి ఎన్ని రోమాలు ఉంటాయి తెలుసా మీకు? 3.5 కోట్లు. ప్రతి రోమం నుంచి ఆ పేరు రావాలి. రాధా రాధా రాధా, దత్తాత్రేయ దత్తాత్రేయ. మీకు ఇష్టదైవం ఫర్ ఎగ్జాంపుల్ మీరున్నారు ఇప్పుడు, మీ ఇష్టదైవం దత్తాత్రేయ అనుకుందాం. దత్తాత్రేయ దత్తాత్రేయ దత్తాత్రేయ, లేకపోతే శ్రీ గురు దత్త జయ గురు దత్త, శ్రీ గురు దత్త జయ గురు దత్త. నామస్మరణ కంటిన్యూస్ గా నాన్ స్టాప్ చేస్తూ ఉండాలి, at least half an hour in a day. ఇప్పుడు సింహరాశి వాళ్ళకి అద్భుతమైన టైం ఉంది. ఇంత స్పీచ్ ఎందుకు ఇచ్చానంటే నేను, ఇప్పుడు గురువు మీకు 12ఇంట్లో ఉన్నాడు, మీ లగ్నానికి సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి మీరు ఈ నెల నామస్మరణ చేసుకుంటే అద్భుతంగా ఉంటది. మీ చెడు కర్మలు అన్ని తొలగిపోతాయి, మీరు సక్సెస్ వైపు వెళ్తారు. ఇప్పుడు ఈ గుడికి వెళ్ళండి అని చెప్తా, ఎంతసేపు ఉంటారండి గుడిలో? 10 నిమిషాలు 15 నిమిషాలు అంతే కదా. అదే నామస్మరణ అయితే రోజంతా చేసుకోవచ్చు కదా. ఇప్పుడు మీరు మాలేసుకున్నారు, మాలేసుకున్న ఏమంటారు? ఆ మాలతో నామస్మరణ ఉండాలి మనకు కదా, దాన్ని కౌంట్ చేసుకుంటూ నామస్మరణ చేయాలి. నామస్మరణ మోస్ట్ ఇంపార్టెంట్. ఈ రోజులో ఏది పనిచేయదు. మీకు ఏదైనా కోరిక తీరాలన్నా, మీ పాపకర్మలు తొలగాలన్నా, కోరిక తీరేది ఎలా అండి? పాపకర్మలు తొలగితేనే కదా పుణ్యం అనేది వచ్చేది. దరిద్రం పోతేనే కదా దేవుడు అడుగు పెడతాడు. ఇల్లంతా దరిద్రం ఉంటే దేవుడు లోపలికి ఎందుకు వస్తాడు? నామస్మరణ కంపల్సరీ సింహరాశి వాళ్ళు, సింహలగ్నం వాళ్ళు ఈ నెల చేయాలి, చేయాలి, చెయ్యాలి. ఏ నెల చేసినా చేయకపోయినా ఈ నెల తప్పకుండా చేయాలి. ఆల్రెడీ వీళ్ళకి జూన్లో స్టార్ట్ అయిపోయింది, జూలైలో వీరు ఇంకా హైట్స్కి రీచ్ అవ్వాలి. సింహరాశి వాళ్ళు శుక్రుడు 10వ ఇంట్లో, గురువు 12వ ఇంట్లో, కేతువు కుజుడు లగ్నంలో ఉన్నారు కాబట్టి నేను చెప్పినట్టు నామస్మరణ చేయండి. తర్వాత ఇంకో చిన్న రెమెడీ చేసుకోవచ్చు వీళ్ళు. రెమెడీ అనేవి కూడా ఒక పనిచేస్తాయి రెమెడీలు. ఇప్పుడు కొన్ని కేసెస్కి పనిచేస్తాయి, కొన్ని కేసెస్కి పని చేయవు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దశరథ మహారాజు పిల్లలు పుట్టడం కోసం చిన్న రెమెడీ చేసుకున్నారు. అలా కొన్ని కొన్ని వాటికి రెమెడీ పనిచేస్తాయి, కొన్ని కొన్ని వాటికి రెమెడీ పని చేయవు. ఫ్రాంక్గా చెప్తున్నాను. ఇప్పుడు పిల్లలు పుట్టడం లేదు, ఒక రెమెడీ చేసుకోవచ్చు, పుడతారు, చిన్న రెమెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు మన పోయే కాలంలో ఏమనేటవాళ్ళంటే, వాడిని దత్తత తీసుకొచ్చాము, 3 సంవత్సరాలు అయ్యాక అప్పుడు మాకు పుట్టారు అని చెప్పేవారు లేడీస్.
అంటే పిల్లలు పుట్టట్లేదంటే ఒక రెమెడీ ఉంటుంది. మన పాస్ట్లో చూసాం, ఒక 100 ఏళ్ళ ముందు, 200 ఏళ్ళ ముందు వాళ్ళందరూ ఇలా చెప్పారు, పిల్లలు పుట్టడం లేదంటే ఒకరిని తీసుకొచ్చి వాడిని చేరదీస్తే ఒక 3 సంవత్సరాలకు 4 సంవత్సరాలకు పిల్లలు పుడతారు కదా. సో ఒక రెమెడీ. సో ప్రతిదానికి ఒక రెమెడీ ఉంటుంది. ఆ రెమెడీ కూడా మనం అక్కడ దాకా దాన్ని అర్థం చేసుకొని సరైన రెమెడీ మనకు దొరకాలి కదా. దానికి నామస్మరణ ముందు చేయాలి. ఈ నామస్మరణ చేస్తే పాపం తొలగిపోతే అప్పుడు చిన్న రెమెడీ చేసుకుంటే అప్పుడు పుణ్యం అనేది మొదలవుతుంది, అంతే కదా. నామస్మరణ చేస్తే ఒక ఐడియా వస్తుంది, ఒకరిని దత్తత తీసుకో, తర్వాత మనకి పిల్లలు పుడతారు. బేసిక్గా అర్థమైందా మీకు లాజిక్? స్టార్ట్ అయింది దేంతో? నామస్మరణతో. నామస్మరణ చెయ్యాలి. రాధా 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 రాధా, కృష్ణ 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 కృష్ణ. నామస్మరణ లేనిదే జీవితం లేదు. ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదు. ఈ రోజుల్లో గురువులందరూ దొంగలే ఉన్నారు 99%. కాబట్టి ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు. 1% మంచోళ్ళు ఉన్నారు, కాదని చెప్పట్లేదు. కానీ అందరికన్నా గొప్పవాడు దేవుడు. ఆ దేవుణ్ణి నమ్మండి, ఆ దైవ నామస్మరణ చేయండి చాలు, చాలా బాగుంది. ఎవరైతే స్పిరిచువల్గా ఇంక్లైన్డ్ ఉంటారో వాళ్ళు ఎప్పటికైనా బాగుంటారు. రంగురాళ్ళు మన మాలలు వేసుకుంటాం, కానీ అవన్నీ పని చేయాలంటే నామస్మరణ చేయాలి. మీ రంగురాయి పని చేయాలంటే దాన్ని యాక్టివేట్ చేయాలి. ఇప్పుడు కరుంగలి మాల వేసుకోవాలి, లేకపోతే ఒక ముత్యం వేసుకున్నారు, దాని ముందు గుడిలో పూజ చేస్తారా చేయరా? నామస్మరణ చేస్తారా? పూజలు నామస్మరణాలు ఇవన్నీ దేనికి? అది పని చేయాలంటే ఎనర్జీ దాంట్లో పోయాలి కదా, అందుకనే నామస్మరణ అనేది చేయాలి. అది బాగుందండి.
సో ఓవరాల్గా జూలై మాసంలో ఈ సింహరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురు.
ధన్యవాదాలు.